అవతార్ మూవీకి సీక్వెల్ గా తెరకెక్కిన అవతార్ 2 సినిమా విడుదలైంది. 160 భాషల్లో ప్రపంచవ్యాప్తంగా 52,000 థియేటర్స్ కి పైగా ఈ సినిమా సందడి చేస్తోంది. మరి ఆ స్థాయిలో విడుదలైన ఈ సినిమాకు ఏ స్థాయిలో టాక్ ఉంది? ఫైనల్ రిపోర్ట్ తో ఏం తేలింది? Just watch it.
James Cameron 13 ఏళ్ల తర్వాత తీసిన అవతార్ రెండో భాగం వరల్డ్ వైడ్ గా విడుదలైంది. వే ఆఫ్ వాటర్ అంటూ ఈసారి పాండోరా గ్రహంలో సముద్ర జీవనం మీద ఫోకస్ చేశాడు. వరల్డ్ వైడ్ గా మూవీ లవర్స్ పండుగ చేసుకునేలా 3Dలో గారడీ చేసే సినిమా వదిలాడు. అవతార్ 1 మూవీలో కథ ప్రకారం చూస్తే అక్కడ భూమి నుంచి పండోరా గ్రహం వచ్చే మనుషులు, వాళ్ళ అరాచకాలు, వాటిని ఎదుర్కోవడానికి పండోరా గ్రహవాసులతో కలిసి ఫైట్ చేసే హీరో. ఇది కథ. ఇక అవతార్ 2 విషయానికి వస్తే ఈసారి భూగ్రహం నివాసయోగ్యం కాదని పండోరా గ్రహాన్నే కబలించాలి. అలానే హీరోతో పాటు తన ఫ్యామిలీ మీద రివెంజ్ తీర్చుకోవాలనుకునే భూగ్రహవాసులకు చెందిన టీం. ఫైనల్గా ఎవరు గెలిచారు అనేది కథ. అవతార్ 2 మూవీ కథకు కథనానికి మించి మరో మాయాజాలంతో మెస్మరైజ్ చేసే మూవీ. అవి మోషన్ క్యాప్చర్ టెక్నాలజీతో ఊహాతీతంగా సాగే visual effects, cinematography, editing, VFX, background music ఇవి నిజానికి సినిమాకు అసలైన హీరోలు. ఆ డిపార్ట్మెంట్లే మైండ్ బ్లోయింగ్ అవుట్పుట్కి కారణమయ్యాయంటున్నారు. అవతార్ 2లో కూడా అవతార్ 1 తరహా ఎమోషన్స్ ఉన్న మేకింగ్ స్టాండర్డ్స్ మారిపోయాయి. విజువల్ ఎఫెక్ట్స్కి జనం ఫిదా అవుతున్నారు. హీరోతో పాటు మిగతా స్టార్ కాస్ట్ కదిలించేలా నటిస్తే కేట్ విన్స్లెట్ పాత్ర స్పెషల్ అట్రాక్షన్ గా మారింది. ఇక జేమ్స్ కామెరన్ పనితనం గురించి చెప్పే సాహసం చెయ్యనీయనంతగా అవతార్ 2 అవుట్పుట్ కామెంట్లకు గేట్ వేస్తోంది. అవతార్ 2 ప్రివ్యూకి నెగటివ్ టాక్ వచ్చింది. కానీ ఫ్రైడే రిలీజ్ కి మాత్రం 90% మించి సినీ జనాల నుంచి పాజిటివ్ టాక్ వస్తోంది. ఓవరాల్ గా సినిమా లెంత్ మీద కాస్త టాక్ మిక్స్డ్ గా వచ్చిన మొత్తంగా మాత్రం విజువల్ గ్రాండియర్ అన్నదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ గా మారింది ఈ సినిమా.